టైగర్
ఆంధ్రప్రదేశ్లోని ప్రజల అవసరాలు, కష్టాలను తలించి వారు బాగుకై తపియాలంటే రాజై పుట్టాలి అంటారు. అయితే కష్టజీవికి ఇరువైపులా నిలిచినవాడు, కర్మజీవికి పాలన మలచినవాడు, పాతికేళ్లకే ప్రతిభావంతుడై సంపదల మధ్య పుట్టాడు జగన్మోహనుడు. కసిని అసిగా మార్చుకుని అసిధార వ్రతం చేసి జయకేతనం ఎగురవేశాడు. అయితే ఈ విజయం ఆయన్ని తేలిగ్గా వరించలేదు. అందుకే ఓర్పుకి ఓదార్పుకి జగన్ అనే మూడు అక్షరాల చిరునామా అయ్యాయి. సగటు ప్రజల మనోభావన ప్రాంగణాలు కట్టిన తోరణాలై నవరత్నాలై నిలిచాయి. సహజంగానే ప్రతిభావంతులకు ఒక ప్రత్యేక శైలి, ముద్ర ఉంటుంది. తండ్రిని స్ఫూర్తిగా తీసుకున్న తండ్రి చాటు బిడ్డగా రాజకీయం నడపలేదు. జనంతో కలిసి జనంతో మమేకమై జనగణ జననేతగా ఆవిష్కృతమయ్యారు. సమ సమాజ చైతన్యానికి తెరలేపి సామాజిక చైతన్యం అంటే ఏమిటో చాటి చెప్పాడు.
The King of Andhra!
సేద్యంతో నిర్మించుకున్న ఈ ప్రజా ప్రభుత్వాన్ని కాపాడుకోవడం అందరి విధి. పరిపాలన అంటే ఆకాశ హార్మ్యాల నిర్మాణం, విదేశీ శక్తులకు ఆహ్వానం, లక్షల కోట్లు దోచేయడం అనే సంస్కృతికి వీడ్కోలు చెప్పి అట్టడుగు వర్గాల సాధికారతే లక్ష్యంగా సాగిపోతున్నారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ప్రయాణం పూల పాన్పు కాదు, ఎన్నో అవరోధాలు, సవాళ్లు ఉన్నాయి. అయినా ఆత్మవిశ్వాసమే ఆలంబనగా సాగుతున్నారు. అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు. తమ ప్రియతమ నేత సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలను వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశారు. అయితే ఈ ఏడాది జగన్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇచ్చేలా అనేక కార్యక్రమాలను చేపట్టారు.
జగన్ ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడుగులో దివంగత ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ విజయమ్మ దంపతులకు జన్మించారు. ఈయన హైదరాబాద్ సిటీ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇంటర్ విద్యాభ్యాసం చేశారు. అయితే రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో జగన్ కడప జిల్లాలోని భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయడం ద్వారా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఆ విధంగానే రెండు వేల తొమ్మిది కడపలో లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరపున పార్లమెంటు సభ్యునిగా ఎన్నికయ్యారు. సెప్టెంబర్ రెండు వేల తొమ్మిదిలో తన తండ్రి మరణించిన తర్వాత అతను తన తండ్రి వదిలిపెట్టిన రాజకీయ వారసత్వాన్ని చేపట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించగా మెజారిటీ శాసనసభ్యులు ఆయనను ముఖ్యమంత్రిగా నియమించాలని మొగ్గు చూపినా పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు ఆమోదించలేదు. కాగా తన తండ్రి మరణించిన ఆరు నెలల తర్వాత అతను ముందుగా వాగ్దానం చేసినట్లుగా తన తండ్రి మరణ వార్తను విని ఆత్మహత్య, అనారోగ్యంతో బాధపడుతున్న వారి కుటుంబాలను కలుసుకోవడానికి ఓదార్పు యాత్ర ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం తన ఓదార్పు యాత్రను విరమించుకోవాలని ఆదేశించింది. ఆ ఉత్తర్వును ధిక్కరించిన అతను హైకమాండ్తో విభేదించారు. కాంగ్రెస్తో విభేదాల కారణంగా రెండు వేల పది నవంబర్ ఇరవై తొమ్మిదిన కడప లోక్సభ నియోజకవర్గం నుండి లోక్సభ సభ్యత్వానికి, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రెండు వేల పదకొండు మార్చి పదకొండున అతను తూర్పుగోదావరి జిల్లాలో జగ్గయ్యపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు.
అభిమన్యుడు కాడు వీడు, అర్జునుడు కాడు, ప్రజలందరిలోన ఒకడు సామాన్యుడు.
ఇక రెండు వేల పద్నాలుగు ప్రత్యేక ఆంధ్ర సార్వత్రిక ఎన్నికలలో తన రాజకీయ ప్రత్యర్థి చంద్రబాబు తెలుగుదేశం పార్టీ చేతిలో అతి స్వల్ప ఓట్ల శాతంతో పరాజయం పొంది ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు జగన్. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అతను తన మూడు వేల కిలోమీటర్ల పాదయాత్రను ప్రజా సంకల్ప యాత్ర అనే పేరుతో ప్రారంభించి రెండు వేల పదిహేడు నాటికి ఏపీకి రావాలి జగన్, కావాలి జగన్ అనే నినాదాన్ని రూపొందించారు. రాష్ట్ర విభజనకు సంబంధించిన విభజన హామీలను నెరవేర్చకపోవడం, ప్రత్యేక హోదాను ఇవ్వకపోవడంపై ఐదేళ్ల పాటు టీడీపీ ప్రభుత్వంతో పోరాడారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు రికార్డు స్థాయిలో గెలిచి విభజిత ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ఎన్నికయ్యారు. అలాగే రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికలో ఆ పార్టీ ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను ఇరవై రెండు స్థానాలను గెలుచుకుని రికార్డు సృష్టించారు.
ఏపీ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు జగన్కు వినూత్న రీతిలో శుభాకాంక్షలు తెలిపేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పేద, బడుగు, బలహీన వర్గాలకు జగన్ అండగా నిలుస్తున్నటువంటి థీమ్తో రూపొందించినటువంటి ఒక ఎలివేషన్ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గాను మారింది. పిల్లలు మొదలు వృద్ధుల వరకు అందరి మధ్యలో జగన్ కూర్చొని ఉన్న ఫోటో ట్రెండ్ అవుతోంది. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్ పుట్టినరోజుకు సందర్భంగా విద్యార్థులకు గిఫ్ట్లు ప్రదానం చేయనున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో పర్యటించనున్నారు. ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు మంది విద్యార్థులకు ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో బైజూస్ ఫ్రీ లోడెడ్ కంటెంట్తో కూడినటువంటి ట్యాబ్లు ఉచితంగా పంపిణీ ప్రారంభించనున్నారు. ఇక చింతపల్లిలో ఈ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు.
ధైర్యముందా? కార్యకర్తలు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు పలాని వాడు మా నాయకుడని కాలరెగరేసుకొని చెప్పే పరిస్థితిలో ఆ నాయకుడు ఉండాలి అని.